మహిమా నిరీక్షణయున్నాడు. క్రీస్తేసే మన మహిమా నిరీక్షణయున్నాడు. సూర్యచంద్రుల కాంతి తేజోహీనమైపోగా, సూర్యచంద్రుల కాంతి తేజోహీనమైపోగా, నక్షత్రముల కాంతియును కరిగిపోయిన దినము, నక్షత్రముల కాంతియును కరిగిపోయిన దినము, కానే నిరీక్షణయగును, కానే నిరీక్షణయగును. క్రీస్తేసే మన మహిమా నిరీక్షణయున్నాడు. క్రీస్తేసే మన మహిమా నిరీక్షణయున్నాడు. అన్యుడెవడు?
మాట గమనించండి, మీరందరూ ఇక కూర్చోండి, ఎక్కడ అక్కడ కూర్చోనండి. దేవుని వర్తమానం వాక్యం వింటాం కొద్ది సమయం. చేస్తున్నారా?
అత్యంత కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు నాయన. స్తుతులకు పాత్రుడు నాయన, యోగ్యుడు నాయన, స్తోత్రార్హుడవు, పూజార్హుడు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మా బలం నీవే, మా కేడెం నీవే, మా రక్షకుడవు నీవే, మా విమోచకుడవు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన. నీకు వందనం, స్తోత్రం తండ్రి. దేవా, అన్నను నీ బలిష్టమైన చేతి కిందికి, సంపూర్ణ అధికారం కిందికి అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ఆయన అన్న జీవితం ఒక సాక్ష్యం తండ్రి, ఒక మాదిరి నాయన. దేవా, ఆయన ఎంతగా ఆశీర్వదించినారు ప్రభా, మీ సేవలో గొప్పగా వాడుకున్నారు తండ్రి. దేవా, మీరు ఇచ్చిన జీవితంలో తండ్రి ఆయనకున్న లాయల్టీస్ని బట్టి, ఆయనకున్న నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనం, స్తోత్రం దేవా. దేవా, ఆయన తండ్రి మరి నైనా చర్చిలో కూడా తండ్రి దాన్ని గొప్పగా వాడుకున్నందుకు నీకు వందనం, స్తోత్రం దేవా. తండ్రి, ఈ ఆత్మను మీరు ఎంతగానో బలపరిచారు, స్థిరపరిచారు, నడిపించారు దేవా. ఈ ఆత్మ ఇప్పుడు మీ దగ్గరికి చేరి ఉంటుందని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి నాయన తండ్రి, అన్న బ్లెస్సెడ్ పర్సన్గా ఈ లోకంలో ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటూ అన్న ఈ కార్యక్రమం అంతట్లో కూడా మీ తోడు, మీ సన్నిధి ఉంచండి. అక్కకు రాజేశ్వరి అక్కకు తోడుగా ఉండండి తండ్రి. దేవా, తనను బలపరచండి, మీరు ఆదరించండి, మీ సన్నిధి, మీ ప్రజెన్స్ అక్కతో ఉంచండి. దేవా, ఇక జరగబోయే కాలం జీవితంలో తనతో మీరుండి నడిపించమని వేడుకుంటున్నా.
అన్నకిచ్చిన సంతానాన్ని బట్టి స్తోత్రం తండ్రి. కొడుకును కూతురును బట్టి నీకు వందనం స్తోత్రం. వాళ్ళ పిల్లలను బట్టి నీకు వందనం స్తోత్రం తండ్రి. వారు కూడా మీ సేవలో వాడబడుతున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం అంతా నిన్ను మహిమపరుస్తున్నందునైనా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటూ అన్న అన్నను మీ దగ్గర తీసుకునేందుకు కూడా స్తోత్రం చెల్లించుకుంటూ ఆయన సఫరింగ్స్ అంతట్లో మీరుండి నడిపించారు. ఆ సఫరింగ్స్ పూర్తి చేసినందుకు కూడా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ అక్కని చేతికి అప్పచెప్పుకుంటూ పిల్లల్ని చేతికి అప్పచెప్పుకుంటూ మా ప్రభు యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ పాటను మిగిలిన చరణాలు పాడుకుంటాం. ఆ తదుపరి దేవుని వాక్యాన్ని వింటాం. అందరూ కూర్చోండి, రండి. ఏడు వందల ముప్పై ఒకటి, ఏడు వందల పదిహేను పాత పుస్తకంలో మిగిలిన చరణాలు పాడుకుంటాం.
అన్యుడెవడును సీయోను నందు వాసము చేయగలేడు. అన్యుడెవడును సీయోను నందు వాసము చేయగలేడు. పరిశుద్ధ శిఖరమందున్న దేవుడు యెహోవాయనియు, పరిశుద్ధ శిఖరమందున్న దేవుడు యెహోవాయనియు పరికించునటుల చేసెను, పరికించునటుల చేసెను. క్రీస్తు మన మహిమా నిరీక్షణై ఉన్నాడు. క్రీస్తు మన మహిమా నిరీక్షణై ఉన్నాడు. తుదమట్టుకు నిరీక్షణను మనముంచిన ఎడల, తుదమట్టుకు నిరీక్షణను మనముంచిన ఎడల, మందిరమందుండి పారుచు ఉబికెడి ఊటగనుండి, మందిరమందుండి పారుచు ఉబికెడి ఊటగనుండి, నిరీక్షించు తన రాకడను, నిరీక్షించు తన రాకడను. క్రీస్తు మన మహిమా నిరీక్షణై ఉన్నాడు.
యేసే మన మహిమ నిరీక్షణై ఉన్నాడు. ఆ నిరీక్షణ పరలోకమందు, ఆ నిరీక్షణ పరలోకమందు మన కొరకై ఉంచబడి ఉన్నది, మన కొరకై ఉంచబడి ఉన్నది.